విభజనతో ఆర్థికంగా కుదేలైన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే అది ఒక్క ప్రత్యేక హోదాతోనే సాధ్యమవుతుంది. అభివృద్ధి అంతా హైదరాబాద్లోనే కేంద్రీకృతమైన ఉండటం వల్ల ఏపీకి తీరని నష్టం చేకూరింది. కష్టాలు కడలి నుంచి గట్టెక్కాలంటే రాష్ట్రానికి ప్రాణవాయువైన ప్రత్యేక హోదాను సాధించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారని, రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం వారు ఎందుకు పోరాడలేకపోతున్నారో ప్రజలకు చెప్పాలని పిసిసి జనరల్ సెక్రటరీ షేక్ అల్లాబకాస్, మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు రెడ్డి సాహెబ్ డిమాండ్ చేశారు. సోమవారం తమ పాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఉద్యోగులైన, పరిశ్రమలైన, పన్ను రాయితీలైన ఇలా ఏదైనా ప్రత్యేక హోదాతోనే సాధించగలమని టీడీపీ, జనసేన ఎందుకు అనుకోవడం లేదో మాకైతే అర్థం కావడం లేదన్నారు. విభజన సమయంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ పార్లమెంట్ సాక్షిగా ఏపీకి 5 ఏళ్లు ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించారు.
జగన్మోహన్ రెడ్డి గారు 25 మంది ఎంపీలు ఇస్తే కేంద్ర ప్రభుత్వాన్ని తల వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్పి 22 మంత్రులను మన పార్లమెంట్ సభ్యులను ఇస్తే ఆయన తల వంచేది పోయి తలదించుకొని వాళ్లకు గులాంగిరి చేస్తూ ఇందాక కాలయాపన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నేను ఉండింటి అది సాధిస్తూ ఇది సాధిస్తూ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా, టీడీ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా సాధిస్తామని వీళ్ళు పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చి, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా దగ్గర శమంతకమణి ఉంది, సంపద సృష్టిస్తా, ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీరుస్తాననేటువంటి వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి 4000 పింఛన్ తప్పితే ఏ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, అమ్మబడి వేయలేదు, తర్వాత ఉచిత బస్సు ప్రవేశపెట్టలేదు, ప్రతి నిరుద్యోగి 3000 ఇస్తామని అది ప్రవేశపెట్టలేదు. తర్వాత ఎన్నో చెప్పిన సూపర్ 6 కార్యక్రమాలన్నీ ఒక్కటి కూడా అమలు చేయలేదు. అదే మీరు మనసు మార్చుకొని కేంద్ర
నిన్నటి రోజున బీజేపీ ప్రభుత్వ పెద్ద మనిషి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆయన్ను మీ అధికారం కోసం మాత్రమే, మీ పెత్తనం కోసం మాత్రమే మీరు చూస్తూ వచ్చి మీ అవసరం తీరిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి పక్కకి వెళ్ళిపోయినాడు, ఓడిపోయినాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ద్వారా మీరు మళ్ళీ అధికారం చేజిక్కించుకున్నారు, వాళ్ళ మెడలు వంచి. ఇంత జరిగినా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీరని లోటైన స్టేట్ విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా వేయాల్సిన అవసరం ఎంతుందో మీకు తెలుసు. వెంకటరమణ స్వామి తిరుమలలో సాక్షిగా మన ప్రధానమంత్రి గారు 10 ఏళ్ల క్రిందట మాట ఇచ్చారు. మాట మీద నిలబడే హక్కు కూడా, స్తోమత కూడా మీకు లేదు. మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా చేయదలుచుకుంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఆంధ్ర రాష్ట్రకు ప్రత్యేక హోదా ఇవ్వాలి. తర్వాత నిన్ననగా 11,440 కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి జబ్బలు తెరుచుకుంటున్నారు. అది మీరు ఇవ్వాల్సిన, మీరు చేయాల్సిన న్యాయంలో కాసింత కూడా కాదు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖనిజ క్వారీని మన వైజాగ్ స్టీల్కు కేటాయించాలా. ఖనిజాన్ని కూడా స్వతహాగా మన వైజాగ్ స్టీల్ వాళ్ళు పెంపొందించుకొని దాని ద్వారా ఉత్పత్తులు చేయాలా. ఆ విధంగా చేస్తే అప్పుడు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు లెక్క. కానీ ఇప్పుడు ఏదో ప్రారంభించుకోమనేసి ఒక 11,000 కోట్లు ఇచ్చేసి ముడి సరుకు మాత్రం మళ్ళీ మా అదానీది కొనండి, ఆయన ఇస్తాడు, ఆయన ఎంత రేటు ఇస్తే అంత రేటు పెట్టి కొనండి అంటే మీరు మళ్ళీ ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాక్కునే తతంగంలో పనిచేస్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మీకు ఎక్కడే కానీ అభిమానం కానీ అభివృద్ధి పరచాలనే ఉద్దేశం కానీ కనపడలేదు. ఎంతసేపులో మీ అధికారం మాత్రమే మీకు అవసరము. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఇదే పరిస్థితుల్లో మీకు హెచ్చరిస్తున్నాం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే వాడుకొని ఇప్పుడు వదిలేశారో బీజేపీ ప్రభుత్వం వారు మిమ్మల్ని కూడా అంతకంటే మించి వాడుకొని వదిలేస్తారు, తన్ని తరిమేస్తారు. కాబట్టి మీరు కేంద్రం నుంచి వచ్చిన ఈ బీజేపీ వాళ్ళని పక్కన పెట్టి స్వతహాగా ఎదిగేదానికి ప్రయత్నించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడేదానికి ప్రయత్నించండి. లేదంటే 2024లో జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే 29లో మీ కూటమి ప్రభుత్వానికి పడుతుంది. ఇద్దరిని చూసిన తర్వాత దేశమంతా ఎదురు చూస్తున్న రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదానిచ్చి కాపాడే బాధ్యత రాహుల్ గాంధీ గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.